నోటికి పనిచెప్పే విషయంలో ఏపీ మాజీ మంత్రి పేర్ని నాని ప్రదర్శించే టాలెంట్ ఆయనకు మాత్రమే సాధ్యం. అధికారంలో ఉన్నప్పుడు ఒంటికాలి మీద లేచే నేతలు కొందరుంటారు. అందుకు భిన్నంగా అధికారం లేనప్పుడు కూడా ఏమాత్రం తగ్గకుండా వ్యవహరించే తీరు కొందరు నేతలకే సొంతం. ఆ కోవలోకే వస్తారు పేర్ని నాని. రెండు మూడు రోజుల క్రితం ఆయన ఫోన్ కాల్ వీడియో బయటకు రావడం, అది కాస్తా సంచలనంగా మారడం, రాజకీయాల పేరుతో వర్గాల మధ్య గొడవలు పెట్టేలా ఆయన ప్లానింగ్ చేసిన వారంతా ఆశ్చర్యపోయిన పరిస్థితి. ఇదిలా ఉండగా తాజాగా పెడనలో నిర్వహించిన వైసీపీ కార్యకర్తల సమావేశంలో మరోసారి ఆయన తన నోటికి పనిచెప్పారు పేర్ని నాని. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబును ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదం మాత్రమే కాదు, టీడీపీ వర్గీయుల్ని రెచ్చగొట్టేలా ఉన్నాయి. ఎన్నికల ముందు కూటమి నేతల ప్రసంగం ప్రసంగం వీడియోల్ని ప్రదర్శిస్తూ అవమానకరంగా మాట్లాడారు. ఆయన మాటలు ఎంతలా ఉన్నాయంటానికి నిదర్శనం శాంపిల్ మాటల్ని చూస్తే డెబ్బై ఆరేళ్ల ముసలోడివి నువ్వు ఎంత కాలం బతుకుతావ్? యాభై ఏళ్ల జగన్ను భూస్థాపితం చేస్తావా? అది నీ తరమా నీ కొడుకు తరమా అంటూ నోరు పారేసుకున్నారు. రాష్ట్రంలోని పచ్చ మహిళలతో తాను తిట్టిస్తారా? తనను తిట్టిస్తారా అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అరేయ్ నేను అలనాటి పట్ట పట్టపగలే వేసేయని చెబుతున్నారా? చీకట్లో నరికేయడాన్ని అనలేదా? వల్లభనేని వంశీ ఏదో చేశాడంటూ ఎన్నికల ముందు నారా లోకేష్ మాట్లాడాడు. ఐదు నెలలు వంశీని బెజవాడ జైల్లో ఉంచారు. ఏం చేశావ్ అంటూ అవమానకరంగా మాట్లాడిన పేర్ని నాని. ఆరోగ్యం బాగు చేసుకుని మరో మూడు నెలల్లో కొడాలి నాని గుడివాడలో అడుగు పెడతా పెడుతున్నాం. ఎవడొస్తాడో రండ్రా, దమ్ముంటే చెడ్డీతో నడిపించండ్రా చూద్దాం అంటూ రెచ్చగొట్టే తరహాలో వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మొదలుకుని టీడీపీకి చెందిన పలువురు నేతలపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. అయ్యన్నపాత్రుడు ఎనభై ఏళ్లు వచ్చినా చా చావట్లేదంటూ స్పీకర్గా వ్యవహరిస్తున్న ఆయన్ను దూషించారు. కొల్లు రవీంద్ర సొల్లు రవీంద్రగా పేర్కొంటూ ఆయన అన్న అన్నం కాకుండా బ్రాందీ షాపుల్లో కమిషన్లు తింటున్నారు. కొల్లు రవీంద్ర నలభై ఐదు ఎకరాలు ఆక్రమించారని, త్వరలోనే ఆధారాలతో సహా బయటపెడతానని వ్యాఖ్యానించారు. ఒరేయ్ సొల్లు రవీంద్ర మేం అన్నం తింటున్నాం. నీలాగా మందు బాటిల్ మీద వచ్చే రూపాయలు తినడం లేదు. సొంత అన్న కొడుకుల స్థలం కొట్టేసి నువ్వు అన్నం తినడం లేదు. బందరు బీచ్లో ఇసుక తింటున్నావు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఫిడవిట్లో నీ ఆదాయం కోట్ల రూపాయల్లో రూపాయలు లేదు. కానీ ఇప్పుడు నువ్వు కొంటున్న స్థలాలకు ఇస్తున్న డొనేషన్లకు డబ్బులు ఎక్కడివి? ఎన్నికల్లో గెలిచిన దగ్గర్నుంచి కొల్లు రవీంద్ర అన్నం తినడం మానేసి ఏం తింటున్నాడో ఆధారాలతో చూపించబోతున్నాం అంటూ హెచ్చరించారు. రపరప అనొద్దని తాను వైసీపీ కార్యకర్తకు పలము పామరు మీటింగులో చెప్పానని, ఎవరినీ నరకమని చెప్పలేదన్నారు. అయినా తన మీద టీడీపీ డబ్బులిచ్చి పోషించే టీవీల్లో డిబేట్లు పెట్టి తిట్టిస్తున్నారు. పేర్ని నాని తాజా వ్యాఖ్యల్ని చూస్తే ఫోన్ కాల్ వీడియో ఉదంతాన్ని మరిచిపోయేందుకు కష్టపడుతున్నట్లుగా కనిపిస్తోంది. గీతకు చిన్నది చేయడానికి పెద్ద గీతను గీసే వ్యూహానికి తగ్గట్లే రెండు రోజుల క్రితం బయటకు వచ్చిన తన ఫోన్ కాల్ వీడియో నుంచి ఫోకస్ తప్పించేందుకు వీలుగా మరింత వివాదాన్ని రగిల్చేలా ఆయన వ్యాఖ్యలు చేసి ఉంటారని చెబుతున్నారు. మొత్తంగా పేర్ని నాని వ్యవహారం ఏపీ రాజకీయాల్లో పెను సంచలనంగా మారాయని చెప్పక తప్పదు. మరి దీనిపై టీడీపీ నేతల రియాక్షన్ ఎలా ఉంటుందనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది.